రామ్మ రామ్మను రా, నిలబడుకోమ్మ. చెప్పమ్మా, ఏంటి నీ సమస్య, మీ కుటుంబ వివరాలు మాట్లాడమ్మా.
చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక నమస్కారాలు. సార్, నా పేరు దీవెన, నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నా బ్రాంచ్ వచ్చి BA, Sai Parameshwara degree college చదువుతున్నాను. నా తండ్రి పేరు భాస్కర్, నా తల్లి పేరు శైలజ, నా తమ్ముని పేరు ప్రశాంత్ కుమార్. తమ్ముడు లేడు, చనిపోయాడు 2016లో. నాన్నకి 2 ఆపరేషన్లు, అమ్మకి చెవుడు.
చెప్పమ్మా, ధైర్యంగా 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 చెల్లమ్మా, ధైర్యంగా
నాన్నకి 2 ఆపరేషన్లు.
ధైర్యంగా ఉండమ్మా, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉంటారు, బాధపడదు బాధపడదు, ధైర్యంగా ఉండాలి.
నాన్నకు ఆపరేషన్ అయినా కూడా నన్ను చదివిస్తున్నాడు. డిగ్రీ సెకండ్ ఇయర్ వరకు చదివిస్తున్నాను నన్ను. మాకు సహాయపడాలని నేను కోరుకుంటున్నాను సార్. మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. తమ్ముని కోల్పోయినాము, నాన్నకు 5-6 లక్షలు అయిపోయినాయి.
మీ నాన్న ఎక్కడున్నాడమ్మా? ఆయన రా,
అమ్మకి చెవుడు సార్.
మీ అమ్మమ్మ
అమ్మ
రండి, రామ్మా.
మాకు సాయం చేయాలని నేను కోరుకుంటున్నాను సార్.
లేమ్మా, ఎట్లా నిలబడుకో. ఇప్పుడు ఏమన్నా భూములు ఏమన్నా ఉన్నాయమ్మా?
లేవు సార్.
ఓకే, అమ్మ నాన్న నువ్వు ఒకటి ముగ్గురు ఉన్నారు.
నాన్న చేస్తేనే మేము బతకాలి సార్.
ఏం పని చేస్తాడమ్మా?
మా Painter sir, పెయింటర్.
ఏమ్మా?
ఒకరోజు పని ఉంటే వారం వరకు పని ఉండదు.
పెయింటర్. యా. ఇప్పుడు మీరు బ్రదర్ మీరు చెప్పండి, మీరు చెప్పండి, పట్టుకోమని.
సార్ అందరికీ నమస్కారం. నా అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి. నాకు ఒక కలెక్టర్ గారు ఫోన్ చేసి ఈ కుటుంబాన్ని పరిచయం చేశారండి. నిన్న నేను వెళ్ళి మాట్లాడాను వాళ్ళందరితో కూడాను. ఆ అమ్మాయి డిగ్రీ చదువుకుని ఎస్ఐ కావాలన్న ఒక లక్ష్యం ఉంది.
ఎస్ఐ కావాలని కోరుతున్నాను.
తర్వాత వాళ్ళ ఫాదర్కి జీవనోపాధి కోసం ఒక ఆటో తీసుకోవాలని చెప్పి చెప్తున్నారు. సో తప్పకుండా మేము వారికి కావాల్సిన ఆటోకి కావాల్సిన సహాయం కానివ్వండి, లేకపోతే అమ్మాయికి ఈ రోజు కాదు, సెకండ్ ఇయర్ కాదు, కంటిన్యూస్గా చేస్తాం సార్. తర్వాత ఒక మీరు ఉద్యమము ఈ P4 అనేది మీరు 2016లో కూడా చేశారు సార్. అది స్మార్ట్ వార్డు, స్మార్ట్ విలేజ్. అది మీ పిలుపు మేరకు నేను, మీ ప్రధాన కార్యదర్శి విజయానంద్ గారు ఉప్పలపాడు విలేజ్ని మేము అడాప్ట్ చేసుకుని అది 2019 ఫిబ్రవరికి సంపూర్ణ ఆదర్శ గ్రామంగా మార్చాం సార్. గవర్నమెంట్ తరపున మీరు 14 కోట్లు ఇచ్చారు. నేను ఒక 6.5 కోట్లు ఒక నిధిని ఏర్పాటు చేసి మొత్తం 20 కోట్ల ప్లస్ తోటి, అఫ్కోర్స్ మన ఆదినారాయణ రెడ్డి గారు గిడ్డంగిల శాఖ మంత్రిగా ఉన్నారు అప్పుడు, 2019లో అది ఆదర్శ గ్రామంగా తయారైంది. నేను ఇక్కడ ఊర్లో మీరు అంటే డిజిటల్ స్కూల్ ఒకటి రన్ చేస్తున్నాను సార్. 350 స్టూడెంట్స్ దాకా ఉంటారు. ప్లస్ నాకు ఈ AI, cyber security, machine learning మీద ఒక కంపెనీ అమెరికాలో ఉంది సార్. అలాగే కోస్టరికాలోను హైదరాబాద్లోనూ ఉన్నాము. మీరు అన్నట్లు మేమంతా కూడా మీరు చెప్పిన హైదరాబాదు ఆ క్రియేట్ చేసిన ఉపాధి కానీ సంపదలు కానీ అవి దానివల్ల మేము అమెరికా వెళ్ళి కొంత సంపద సృష్టించి వాటి వల్ల వచ్చాము సార్. మేము ఆల్రెడీ మీరు చెప్పింది మేము ఇంతకుముందు గవర్నమెంట్లో చేసాము. మళ్ళీ ఇప్పుడు అప్పుడు గ్రామాలను అడాప్ట్ చేసుకోమన్నారు, ఇప్పుడు మీ ఇండివిజువల్ కుటుంబాలను అని చెప్తున్నారు. మీ తరపున మా విజయానంద్ గారితో మాట్లాడి మా విలేజ్ మొత్తం ఉప్పలపాడులో ఉన్న అన్ని బంగారు కుటుంబాలను దత్తత చేసుకుంటున్నాము. ప్లస్ సారు వాళ్ళ విలేజ్ అయ్యవారిపల్లిలో అన్ని కుటుంబాలు చేసుకుంటున్నాము. అలాగే ఇక్కడ కలెక్టర్ గారు చెప్పినట్టు ఎడ్యుకేషన్ సపోర్ట్ కానీ స్కిల్ డెవలప్మెంట్ కానీ వాటికి సంబంధించిన మొత్తం ప్రోగ్రామ్స్ కూడా అడాప్ట్ చేసుకుంటాం sir. But thank you so much.
ఒక ఎన్ని కుటుంబాలు చేసుకోగలుగుతారు?
ఆల్మోస్ట్ ఈ రెండు కలిపి మాకు ఆ క్వాలిఫికేషన్ ప్రకారం 250 దాకా ఉన్నాయి సార్. ప్లస్ ఇక్కడ నేను 1 కోటి రూపాయల దాకా ఈ P4 ప్రోగ్రామ్కి ఆల్రెడీ ప్రామిస్ చేశాము. బట్ ఈ లాస్ట్ 10 ఇయర్స్లో అంటే నేను చేయగలం సార్. మీరు తీసుకొస్తే క్వాలిఫికేషన్ కరెక్ట్గా ఉంటే I can continue to do that sir. 10 ఇయర్స్లో చెప్పండి.
అట్లా కాదు, నేనేమంటానంటే కాన్సెప్ట్ నా ఉద్దేశం ఆ కుటుంబాలకి ఒక అసెట్స్ అండ్ లైబిలిటీస్ తీసుకొని ఒక విజన్ తయారు చేసి short term, medium term, long టర్మ్లో మనం ఏం చేయగలుగుతాం. మన కుటుంబం మారిగా పైకి తేలేకపోవచ్చు, కానీ మన తర్వాత అయినా వాళ్ళు వచ్చేట్టుగా మనం చేయడం. ఒకవేళ కొంతమంది మిరాకిల్స్ ఉంటారు, తెలివితేటలు ఉంటాయి, ఒకసారి పైకి వస్తే ఆకాశం అద్దుగా వెళ్ళిపోతూ ఉంటారు.
సో నేను బాబు బుక్ ఇవ్వమ్మా ఇక్కడ తీసుకుని సార్.
దాన్ని మీరు స్టిమ్యులేట్ చేయాలి.
సార్ ఇది మొత్తము మా విలేజ్ డెవలప్మెంట్కి మీరు చేసిన, మీరే ఇచ్చారు సార్ ఈ అవార్డు. మా విలేజ్ వాళ్ళని తీసుకొచ్చి నేను ఇన్ఫ్యాక్ట్ అప్పుడు విజయానంద్ గారు, మీరు గ్రామ సర్పంచ్ అందరూ ఉన్నారు సార్, మోడల్ విలేజ్ ఇచ్చారు. In fact I can tell you with assurance sir, this is the first 360 degrees well developed village sir. మీరు అన్నట్టు ఆ స్కిల్ డెవలప్మెంట్లో నేను మోర్ దెన్ 500 పీపుల్ని ఇక్కడ ట్రైన్ చేసి వాళ్ళందరికీ జాబ్స్ ఇప్పించాము సార్. ఇది కాకుండా నేను ఆల్వేస్ 30% మా ఎంప్లాయీస్ అందరూ కూడా సోషల్లీ బ్యాక్వర్డ్ వాళ్ళని తీసుకొచ్చి ట్రైన్ చేసి జాబ్స్ ఇస్తున్నాం సార్ మా కంపెనీస్లో కూడా. మీరు మొత్తం మీరు చెప్పిన వెల్ రౌండెడ్ ఆ 20 నాన్ నెగోషియబుల్స్ ప్రకారం అన్నీ చేసాం సార్. అది
No, I'm very happy. Manohar Reddy గారు చాలా మంచి పని చేశాడు. ఒక ఊరిని అడాప్ట్ చేసుకొని ఒక మోడల్ విలేజ్గా తయారు చేశాడు. దీనికి వారిని అభినందిస్తున్నా. గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి. మన వారికి ఇవ్వగలిగింది ఇదే ఒక గౌరవం, ఒక గుర్తింపు, ఒక రికగ్నిషన్ మనం చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు 2-3 ఊర్లలో, ఈ 3 గ్రామాల్లో ఎంతమంది ఉంటే ఎంతమందిని అడాప్ట్ చేసుకొని వాళ్ళందరినీ మీరు ఒక స్టేజ్ తీసుకొచ్చే వరకు మీ బాధ్యత.
చేసుకోగలుగుతాం సార్ తప్పకుండా. గూడెం చెరువులో కూడా ఈ ప్రోగ్రామ్స్ అన్ని కూడా చేస్తాం సార్ తప్పకుండా. కుటుంబాల
ఎంతమంది ఇక్కడ?
మొత్తం 140 కుటుంబాలు ఉన్నాయి సార్. దాంట్లో 36 కుటుంబాలు ఆర్థిక సాయం ఎడ్యుకేషన్ కొరకు, తర్వాత ఎంప్లాయ్మెంట్ కొరకు ఉన్నారు సార్. వారందరినీ వీరు అడాప్ట్ చేసుకుంటున్నారు సార్. అది
నేను అట్టు కాకుండా ఆ కుటుంబాలు కుటుంబాలు చేసుకోగలిగితే ఒకరు కానీ ఇద్దరు కానీ then easy అయిపోతుంది మనకు.
yes sir, yes sir, sir
హోలిస్టిక్గా అప్రూవ్ చేద్దాం.
అట్లానే సార్, సార్ ఎస్ సార్,
వన్ టైం కాకుండా హోలిస్టిక్గా చేస్తే నేను కూడా మెజర్ చేయడానికి ఈజీగా ఉంటుంది, బాధ్యతగా ఉండి చేద్దాం.
అట్లానే సార్, అట్లానే sir, thank you.
But I'm very sure sir, this program is going to become very successful. Last time చేశారు, మళ్ళీ కూడా అవుతుందని ఆశిస్తున్నాను. ఈ అమ్మాయి పేరు నాకు పంపించినప్పుడు దీవెన తక్కెలన్నారు. అది చంద్రబాబు గారి దీవెనమ్మ, మేమందరం మీ వెనకలున్నాం. Thank you.
Thank you, thank you.
Sir నాకు చిన్న కోరిక, నేను ఎస్ఐ కావాలని కోరుకుంటున్నాను. నేను ఎస్ఐ అయ్యేంత వరకు నా ఎడ్యుకేషన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. నేను ఇలా మార్గదర్శి అయ్యి నేను ఒక 10 కుటుంబాలకి మేలు చేయాలని నేను హామీ ఇస్తున్నాను సార్. ఖచ్చితంగా నేను ఖచ్చితంగా ఎస్ఐ కావాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ నేను కూడా సేవ చేయాలని కోరుకుంటున్నాను సార్.
తప్పకుండా అమ్మా, నీ సంకల్పం నెరవేరుతుంది. గట్టిగా కష్టపడు, ఆయన అండగా ఉంటాడు. ఏం కావాలన్నా చేసే బాధ్యత మాది. పైకి వచ్చే కార్యక్రమానికి చక్కగా కష్టపడు, నువ్వు అవుతావు, తప్పకుండా అవుతావు. I wish all the best. Good luck అమ్మా. దేవుని thank you, Devuni thank you అమ్మా. గుడ్ లక్, ధైర్యంగా ఉండు. చెప్పమ్మా, నువ్వు మాట్లాడమ్మా.
సారు గారికి నమస్కారాలు. నా పేరు నా.